అసెంబ్లీ కమిటీ హాల్లో టీడీఎల్పీ సమావేశమైంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మీటింగ్ కొనసాగుతోంది. టీడీఎల్పీ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరయ్యారు. బడ్జెట్ తర్వాత అసెంబ్లీ కమిటీ హాల్లో భేటీ జరగడం ప్రాధాన్యం సంతరించుకుంది. బడ్జెట్ కేటాయింపులు, వివిధ రంగాలకు ఇచ్చిన ప్రాధాన్యాలపై ఎమ్మెల్యేలకు వివరిస్తున్నారు చంద్రబాబు. అలాగే రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై ఎమ్మెల్యేలు వేటికి స్పందించాలి, వేటికి దూరంగా ఉండాలన్న దానిపై దిశానిర్దేశం చేస్తున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ కమిటీ హాల్లో టీడీఎల్పీ సమావేశమైంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మీటింగ్ కొనసాగుతోంది. టీడీఎల్పీ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హాజరయ్యారు. బడ్జెట్ తర్వాత అసెంబ్లీ కమిటీ హాల్లో భేటీ జరగడం ప్రాధాన్యం సంతరించుకుంది. బడ్జెట్ కేటాయింపులు, వివిధ రంగాలకు ఇచ్చిన ప్రాధాన్యాలపై ఎమ్మెల్యేలకు వివరిస్తున్నారు చంద్రబాబు. అలాగే రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై ఎమ్మెల్యేలు వేటికి స్పందించాలి, వేటికి దూరంగా ఉండాలన్న దానిపై దిశానిర్దేశం చేస్తున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ కమిటీ హాల్లో టీడీఎల్పీ సమావేశం ప్రారంభమైంది. బడ్జెట్ సందర్భంగా దేనికి స్పందించాలి, వేటికి స్పందించకూడదు అనే దానికి సంబంధించి దిశానిర్దేశం చేస్తున్నారు చంద్రబాబు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. హరీష్,
టీడీఎల్పీ సమావేశం గంటన్నరగా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా చూస్తుంటే కనుక ఇప్పటికే రాష్ట్రం ఆర్థికంగా కూడా తీవ్ర స్థాయిలో ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసం కారణంగా ఇప్పటికీ ఆయా శాఖలకు సంబంధించినటువంటి కేటాయింపులు కూడా పూర్తిగా జరిగినటువంటి దాఖలాల్లో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా మంచి బడ్జెట్ ని తీసుకొచ్చాము. కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా మంచి బడ్జెట్ ని ప్రజలకు అందిస్తున్నాం కాబట్టి ఈ బడ్జెట్ కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ప్రజల్లోకి తీసుకెళ్ళడం ద్వారా పూర్తి స్థాయిలో ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు అధిగమిస్తూ ప్రజలకి సంక్షేమ పథకాలు అందిస్తూ సూపర్ సిక్స్ అమలు చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి కూటమి సర్కార్ పైన ఎక్కడ ఏ స్థాయిలో విమర్శలు వచ్చినా
ఎక్కడ ఏ స్థాయిలో విమర్శలు వచ్చినా కానీ వాటిని పూర్తి స్థాయిలో ప్రతి ప్రతిఘటించి ప్రతిఘటించడం, వాటిని ఖండించడం, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజల్లో వాస్తవాలను తీసుకువెళ్ళి కూటమి ప్రభుత్వంపై నమ్మకాన్ని పెంచే విధంగా ముందుకు వెళ్లాలనేటువంటి ఒక సంకేతాన్ని ఇప్పటికే అనేక సార్లు ముఖ్యమంత్రి chandrababu naidu ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం చేశారు. ఈరోజు జరిగినటువంటి టీడీఎల్పీల సమావేశంలో కూడా ఇదే అంశాన్ని చంద్రబాబు చాలా సీరియస్గా స్పష్టం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వివరాలను ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసాం. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యేలకి ఈ విషయాలపైన పూర్తిగా అవగాహన కల్పించడం, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో కూటమి ప్రభుత్వంపై వచ్చేటువంటి విమర్శలను తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేయడం, ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, రైతులకు అందిస్తున్నటువంటి సహాయం, అమ్మ ఒడికి అందిస్తున్నటువంటి సహాయం, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి పనులను మరింత వేగవంతం చేయడం ద్వారా ఉన్నటువంటి నీటి వనరులను వినియోగించుకొని పూర్తి స్థాయిలో రైతాంగానికి అండగా ఎలా నిలబడుతున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి పరిస్థితులను ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి శాసనసభ పూర్తిగా గౌరవంగా హుందాతనంగా జరగాలి. గతంలో జరిగినటువంటి భాష వాడరానటువంటి భాషని వాడినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సభని చూసినటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు సభలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మళ్ళీ ఎన్నికల తర్వాత సభకు వచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి గౌరవ భావం కలగాలి, గౌరవంగా తిరిగి సభలోకి వెళ్ళాలి అనేటువంటి ఉత్సాహంతో శాసనసభ్యులు ముందుకు వెళ్ళాలి. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయటంలో స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులదే కీలకమైనటువంటి బా బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆ విషయాలపైన కూడా ఎక్కువగా ఫోకస్ పెట్టుకోవాలి. ఒకవైపు గౌరవాన్ని కాపాడుకోవటం, సభా సంప్రదాయాలను మర్యాద మర్యాదలను పాటించడం, అదేవిధంగా ప్రభుత్వంపై వస్తున్నటువంటి విమర్శలను తిప్పికొట్టడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అమలు చేస్తున్నటువంటి కార్యకలాపాలని ప్రజల్లో పూర్తిగా తీసుకెళ్లటం, సోషల్ మీడియాని కేంద్రంగా చేసుకుని బురద జల్లేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టడం, ఈ బాధ్యతలన్నిటి అన్నిటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు పూర్తి బాధ్యత తీసుకోవాలి. అందులో భాగంగానే తెలుగుదేశం లెజిస్లేటివ్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తిగా బాధ్యతలు తీసుకోవాలి. ఇందులో భాగంగానే కీలకమైంది ఎమ్మెల్యేలు ఎంపీలకు సంబంధించినటువంటి సమన్వయం. ఇప్పటికే ఎమ్మెల్యేలు ఎంపీల మధ్య గ్యాప్ పెరిగిపోయింది అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకుంటూ ఎమ్మెల్యేలు పనిచేయటం, అదేవిధంగా వీళ్ళకి మంత్రులు వారధిగా పనిచేయటం, తద్వారా ప్రభుత్వం అందజేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, పథకాలకు సంబంధించి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళటం ద్వారా పూర్తిగా సమన్వయం చేసుకుంటూ ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఎంపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ముగ్గురు కూడా కలిసి ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో అవసరమైతే కూటమి పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళను కూడా కలుపుకొని ముందుకు వెళ్ళటం ద్వారా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ప్రభుత్వానికి చెడ్డపేరు రాకుండా, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, గత ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున ఆర్థిక విధ్వంసానికి పాల్పడినప్పటికీ కూడా పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి కూటమి ప్రభుత్వంపై పూర్తిగా ప్రజల్లో నమ్మకం కలిగించే విధంగా, ప్రజల్ని పూర్తిగా తమ వైపు తిప్పుకునే విధంగా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్ని కష్టాలు పడి ఎంత ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక అంశాలన్నింటినీ కూడా పక్కన పెట్టి సంక్షేమ పథకాలను ప్రజలకి అందిస్తుంది. ఆ అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అమలు పైన జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలకు సంబంధించినటువంటి పరిస్థితులు వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ప్రధానంగా గ్రూపులకి ఎక్కడ కూడా పార్టీ నాయకత్వం కావచ్చు, పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎక్కడా కూడా గ్రూపులకి ఆస్కారం లేకుండా, ఎక్కడ కూడా ఎలాంటి విభేదాలకి తావు లేకుండా ముందుకు వెళ్లాల్సినటువంటి సీరియస్నెస్ సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఎక్కడా కూడా ఎవరు కూడా అలసత్వం వహించకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి అంశాలు, శాసనసభ్యుడు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మంత్రి, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి మంత్రి అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఎంపీని కూడా కలుపుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉందని కూడా ముఖ్యమంత్రి శాసనసభ్యులకి దిశానిర్దేశం చేశారు.
Okay right okay right thanks for.